ఈరోజే ఐదు వందల ఏళ్లకు వస్తున్న సంకటహర చతుర్థి వృషభ రాశి వారికి ఒక వ్యక్తి ప్రవేశం వల్ల జరగబోయే మార్పులు, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణీ నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చేటువంటి సంకటహర చతుర్దశి అనేది ఐదు వందల ఏళ్లకు వస్తున్న సంకటహర చతుర్థి. ఇది ఎంతో ప్రత్యేకమైన రోజు. ఈ సమయం నుండి కూడా వృషభ రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం అయితే ఉండబోతుంది. ఈ వ్యక్తి ప్రవేశం వల్ల వృషభ రాశి వారికి అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వ్యక్తి కారణంగా వృషభ రాశి వారికి వృత్తి వ్యాపారాలందు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అనుకున్న సమయానికి పనులన్నిటినీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ఎంతో తెలివిగా తీసుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారస్తులు ఇతర ప్రాంతాలకు వెళ్ళి చేసేటువంటి ఏవైతే వ్యాపారాలు ఉన్నాయో అవన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా నూతన పరిచయాలు అయితే ఏర్పడతాయి. ఇప్పుడు ఏర్పడేటువంటి పరిచయాల కారణంగా మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఎక్కువగా కెరియర్పై ఫోకస్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా కెరియర్లో ముందుకు వెళ్ళడానికి ఈ సమయంలో ఎంతో కష్టపడతారని చెప్పుకోవచ్చు. మీ కష్టానికి తగిన ఫలితాన్ని కూడా పొందుతారు. ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ సమయంలో వృత్తిలో మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కొంతమంది వ్యక్తుల కారణంగా మీరు కొన్ని పనులు అయితే, ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో వాటిని ఒప్పుకొని ఉంటారు. ఈ సమయంలో వాటిని పూర్తి చేయలేక మీరు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అగ్రిమెంట్ల విషయంలో మాత్రం మీరు ఎవరికీ కూడా తల వంచడం మంచిది కాదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమల పరంగా కొన్ని పరిచయాల కారణంగా మీకు ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన పనులు కానీ రాజకీయానికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని నూతన వ్యక్తుల ద్వారా పూర్తి చేయించుకోవడం జరుగుతుంది. పరిశ్రమల్లో అభివృద్ధి అనేది అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో చేసేటువంటి ప్రణాళికలన్నీ కూడా బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉంటారో విద్య పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. విద్యార్థులు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ఎంతో తెలివిగా తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అలానే విద్య పరంగా ఎవరైతే ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్యలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే ప్రవేశ పరీక్షలు రాశారో వారికి అనుకున్న ప్రదేశాలలో ప్రవేశాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చెరువుల విషయంలో చిన్న చిన్న వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మాస చివరిలో మాత్రం కొన్ని అశుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో చాలా వరకు ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి బయటపడడం జరుగుతుంది. మానసికంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ రీత్యా ట్రాన్స్ఫర్ల ప్రయత్నాలు మాత్రం ప్రస్తుతం వాయిదా వేసుకోవడమే మంచిది. ట్రాన్స్ఫర్లు అనేవి అనుకూల ప్రదేశాలకు ఏర్పడే అవకాశం కనిపించడం లేదు. కావున ప్రస్తుతం ఈ ప్రయత్నాలు వాయిదా వేసుకుని ఉద్యోగంలో అభివృద్ధి కొరకు మీరు ప్రయత్నించుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. అలానే తోటి ఉద్యోగస్తులు కూడా మీకు ఎంతో సహాయంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అన్ని వేళలా కూడా మీకు కావలసిన సలహాలు ఇస్తూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కానీ ఇతర వ్యక్తుల వల్ల మీకు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. బయట వ్యక్తులు మీ కుటుంబంలోకి రావటం వల్ల వారి వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కుటుంబ విషయాల్లో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా మీ యొక్క విషయాలు ఎవరితోని కూడా చర్చించవద్దు. వివాదాలు ఏమైనా ఏర్పడినా కూడా బయట వారితో సంభాషించవద్దు. మీలో మీరే పరిష్కరించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఈ సమయంలో పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ పెరిగి ఇద్దరు కూడా కుటుంబ అభివృద్ధికి లేదా సంతాన అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుంది. జీవిత భాగస్వామి యొక్క సహకారం అన్ని విధాలా లభించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. వివాహ విషయంలో శుభవార్తలు అయితే వింటారు. మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో ఇన్వెస్ట్మెంట్ల విషయంలో మాత్రం కొంచెం దూరంగా ఉండటమే మంచిది.
ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. రాజకీయ పరంగా కొంతమంది వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశించడం జరుగుతుంది. వీరి ప్రవేశం వల్ల రాజకీయ పరంగా మీరు ఎంతో ఆనందంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ప్రజాబలాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులు కేవలం రాజకీయ పరంగానే కాకుండా మీకున్నటువంటి వ్యాపారాల్లో కూడా అనుకూలమైన అభివృద్ధిని సాధిస్తూ ఈ సమయంలో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా సాగుతాయి. ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు వింటారు. స్థిరాస్తులు కొనుగోలు కానీ అమ్మకాలకు కానీ జరిపేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగుతాయి. అలానే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఏవైతే వివాదాలు ఉన్నాయో వాటి విషయంలో కూడా మీకు అనుకూలమైన తీర్పులు అనేవి కోర్టు నుండి రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. స్త్రీలు ఈ మాసంలో బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా తరచూ కొనుగోలు చేస్తూ ఉంటారు. నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా ఈ సమయం బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా దైవ ప్రాంగణంలో సమయాన్ని గడపడానికి, పూజల్లో సమయాన్ని గడపడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. చిన్ననాటి స్నేహితులను కొంతమంది కలవటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.